అబ్బాబ్బాబ్బా, ఈ ఎండకి ఆ నీళ్ళ క్యాన్ తీసుకొని పైకి వచ్చి వచ్చారు, నా పని అయిపోయింది. అసలే గ్యాస్ ట్రబుల్. పొద్దున పూరి తిన్నానా, ఇది తినదు అరగల. రెండు పూరి నేను తింది, అయినా అరగలేదు. కానీ ఆ వాము కొంచెం పెట్టి కొంచెం వాము నీళ్ళు కాబెట్టుకుని.
పెడతా మరి అన్నం వద్ద అయితే ఇప్పుడు.
ఇప్పుడు వద్దా, మా పొట్ట బిర్రుగా ఉంది. వాము గ్యాస్ ట్రబుల్.
నీకేమో ఈ గ్యాస్ స్టవ్ ఏందో నాకు అర్థం కావట్లా. ఏమో చూడు.
ఏందమ్మో రెడీ అయ్యావు, ఎక్కడికి పోతున్నావు?
<chuckles> రెడీ అయ్యేదంటే నేను చీరల బిజినెస్ స్టార్ట్ చేశానా, కొన్ని చీరలు తెప్పిస్తానా, సెట్టులో ఒకటన్నా తీసి నేను కట్టుకుంది చూపిస్తే కదా వాళ్ళకి అర్థమైంది ఎలా ఉంటాయి అనేది.
బాగుంది. ఇట్లా తెచ్చిన చీరలు నువ్వే కట్టుకో, ఇంకా ఇంక వ్యాపారం జరిగినట్టే ఇట్లయితే.
ఒక సెట్టులో ఆరు చీరలు, ఎనిమిది చీరలు, నాలుగు చీరలు వస్తాయి. నేను తీసుకుంది ఒకటే చీర, ఇంకా చాలా చీరలు ఉన్నాయిగా, అవసరమైతే మళ్ళీ తెప్పిస్తానుగా. ఇప్పుడు నీకు వచ్చిన నష్టం ఏంది?
నాకు నష్టం కాదమ్మా, మనం కొత్తగా వ్యాపారం పెట్టుకున్నాం, అప్పుడే మనమే మనం తెచ్చుకుని మనం మీ అమ్మకు రెండు చీరలు తీసిచ్చా, నువ్వు రెండు తీసుకున్నావు. ఇంకేంది
ప్రమోషన్.
ఈ ప్రమోషన్ ఏమో కానీ మనం అమ్మింది అంత. అప్పుడే వీళ్ళు అమ్మ కూతురు చీర రెండు చీరలు లెక్కన తీసుకున్నారు. చీర చూడండి చాలా బాగుంది, మా అమ్మాయి మహాలక్ష్మి లాగా ఉంది. నా కూతురు నేను పొగడకూడదు, అసలు ఎంత బాగుందో చూడండి. చీర విడిగా చూస్తే అంత బాగలేదు, కట్టుకుంటే చాలా బాగుంది. ఇది చీర పేరు
ఎందుకు కట్టుకోవాల్సి వచ్చింది తెలుసా? ఎందుకు కట్టుకోవాల్సిన రీజన్ కూడా చెప్తా. ఇంతవరకు ఒక్క చీర కూడా నేను కట్టుకోవాలా, ఎందుకంటే ఈ శారీని చూసి అందరూ తీసేస్తున్నారు, నాకు నచ్చలా. నాకు చాలా నచ్చిన చీరని ఉఫ్ అని తీసేస్తే నాకు నచ్చలే. ఈ శారీ ఎందుకు కట్టుకున్నానంటే ఆ జనాలకు అసలు ఈ శారీ నాకు తెలియట్లేదు దాని విధానం అనేది. ఈ శారీ వాళ్ళు వేసిన మడతలు ఉంటాయి కదా, దాని వరకు నేను ముందు శారీ మొత్తం ఐరన్ చేసి కట్టుకున్నా. ఈ ప్లీట్స్ కానీ చాలా నీట్ గా వచ్చాయి, కింద ప్లీట్స్ నీట్ గా వచ్చాయి. శారీ అయితే స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది, మంచి ట్రెండింగ్ శారీ ఇది. నా ఏజ్ వాళ్ళకి కానీ మా అమ్మ వాళ్ళకి కూడా బాగానే ఉంటది, కానీ మా లాంటి పిల్లలకి ఇంకా బాగుంటది అనమాట.
అంటే
ఒక ఫార్టీ ఇయర్స్ లోపు వాళ్ళకి ఇంకా
సన్నగా ఉండే వాళ్ళకి కొంచెం బాగుంటారు, బాగుంటాయి శారీస్.
అసలు ఎంత అయితే. ఈ బ్లౌజ్ నాది మగ్గం వర్క్ బ్లౌజ్ అంటే పేరప్ చేసుకున్నాను. దీని మీదకి బ్లౌజ్ కూడా ఇదే కలర్ ఇలా వస్తది, పెద్ద బార్డర్ వచ్చి ఉంటుంది. ఈ శారీ ఎంత తెలుసా నాన్న?
ఈ శారీ పేరు చెప్పు ముందు.
Silver tissue sari, silver tissue sari. మనకి దీంట్లో టూ కలర్స్ కూడా ఉన్నాయి, తెస్తా నాకు.
Silver tissue colour sari,
ఇది సన్నగా హైట్గా ఉండే వాళ్ళకైతే సూపర్గా ఉంటాయి ఈ శారీ.
టిష్యూ కలర్ కాదు ఇది. ఇలా చూ పట్టు చెప్తా, దీన్ని ఇలా చూసి నువ్వు సౌండ్ చేయకు దాన్ని. దీన్ని ఇలా చూసి అట్ట ముక్క అనుకుంటున్నారు, కానీ చాలా స్మూత్ స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది.
కట్టుకుంటే ఇలా ఉంటుంది.
చీర కుచ్చుళ్ళు పోసుకోవడానికి ఈజీగా వస్తుంది, ప్లీట్స్ పోసుకోవడానికి చేత్తో వస్తుంది. నేను చేత్తోనే వేసాను, ఐరన్ చేయలా, అదే ప్రీ ప్లీటింగ్ ఏం చేయలేదు. పట్టుకో, దీంట్లో మనకి ఇలాగ టూ కలర్స్ ఉన్నాయి. సో దీని cost five hundred ninety nine free shipping. ఒకవేళ మీరు రెండు తీసుకుంటానంటే డిస్కౌంట్ అనేది ఉంటుంది.
Five hundred ninety nine rupees only.
ఒక మాట చెప్తా వింటావా? దాని మీద వచ్చిన అదే మీ చీరకు సరిపోయినా ముందు మనకి జనాల్లోకి వెళ్ళాలి, నువ్వు రీచ్ అవ్వాలి, ప్రమోషన్.
అదే ప్రమోషన్.
అంటే అంటే ఇంకా ఆదాయం ఏం లేదు ప్రస్తుతానికైతే. మా అమ్మాయి అయితే చీర కట్టుకుంది.
చూసారా, మీకే అర్థమవుతుంది ఈ శారీ ఎంత బాగుంది అసలు.
పిల్లలకి బాగుంటుంది. అంటే థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్.
అందాల చిన్ని దేవత అనే పాట కూడా రీల్ చేసాము, మీకు షార్ట్ వస్తుంది తొందరలో.
శ్రావణ మాసానికి మరి ఇంకెందుకు ఆర్డర్ పెట్టుకోండి, శ్రావణ మాసం వచ్చేస్తుంది.
నా ఫేవరెట్ శారీ అండి, అందుకే ఇంతవరకు ఇన్ని చీరలు ఉన్నా నేను ఫస్ట్ టైం నా ఒంటి మీద పెట్టుకున్న చీర ఇదే అనమాట. సో ఇంకా శారీస్ ఉన్నాయి మీకు, టిష్యూ శారీస్ చాలా అంటే చాలా బాగుంది.
అంటే మీరు అనుకోవచ్చు కదా చీర చూసి దానికి కట్టుకుంటే ఎలా ఉంటుంది, అందుకని మా అమ్మాయి కట్టుకుని చెప్తుంది.
నేనే ఆ ఇది ఏమైందంటే జనాలకి చూసేసరికి అట్టలా ఉందా అనిపిస్తుంది, కానీ చాలా లైట్ వెయిట్ ఉందండి. వెయిట్ లెస్ శారీ, సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, అసలు గుచ్చుకోవట్లేదు నాకు. అసలు నేను ఈ శారీ గంట నుండి ఒంటి మీద ఉంచుకున్నా గుచ్చుకోవట్లేదు, చాలా బాగుంది. బార్డర్ కూడా పెద్దది వచ్చింది, మంచి రిచ్ లుక్ శారీ అని నేను చెప్పినట్టే మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ మీదకి దీన్ని పేరప్ చేసుకుంటే ఎంత రిచ్ లుక్ వస్తుందంటే చాలా కాస్ట్లీ శారీ అనుకుంటారు, బట్ సిక్స్ హండ్రెడ్కే మనకు వస్తుంది. అది ఫ్రీ షిప్పింగ్ తో మీకు. టూ కాంబో శారీస్ తీసుకుంటే రెండు కలిపి మీకు five fifty five fifty eleven హండ్రెడ్కి వచ్చేస్తాయి కాంబో తీసుకుంటే మాత్రం. అంటే ఇద్దరు ఉంటారు కదా సిస్టర్స్ అలాగా.
అది చాలా మంది అంటారు తక్కువ రేట్లు అమ్ముతారు, కాస్ట్లీ తెప్పించమని.
సో ఇది ఇవాళ వీడియో నాన్న.
కాస్ట్లీ అందరు కొనరండి.
ఆహాహా, నిన్న క్వాలిటీ అంటున్నారు. క్వాలిటీ అంటే ఇప్పుడు నేను చెప్తున్నా కదా, నా పెళ్ళికి నేను కొన్న శారీస్ పట్టు శారీస్ అన్ని ఫైవ్ థౌసండ్ అబోనే. నేను రెగ్యులర్ గా స్కూల్కి వెళ్ళేటప్పుడు శారీస్ కట్టుకుంటా అవన్నీ థౌసండ్ బిలోనే. బట్ క్వాలిటీ లేవా అంటే సూపర్ క్వాలిటీ. ఇదే శారీని షాపింగ్ మాల్లో పెట్టి ఒక రెండు వందలు ఎక్స్ట్రా అమ్మితే క్వాలిటీ అంటారు.
ధర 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 ఎక్కువైతేనే క్వాలిటీ ఉన్నట్టు కాదు
మనం జనాలు కొంతమంది ధర తగ్గించాం కదా అంటే క్వాలిటీ లేదనుకుంటున్నారు.
అది. అందుకే
అదొకటి. ఇప్పుడు మనం పెట్టుబడి ఒకేసారి వేలల్లో పెట్టలేం కదా.
ధర తక్కువగా ఉందంటే
తక్కువ బడ్జెట్తో ఎక్కువ సేల్ చేసుకునే విధానం చూసుకోవాలా. మన సేల్స్ పెరిగినప్పుడు మ- మంచి చీర చీరలు తెప్పిస్తాం.
వెళ్ళి మంచి చెప్పు,
ఇటు వచ్చావు కదా, ఇక్కడ చెప్పు, నువ్వు చెప్పాల్సింది చెప్పు.
ఆహా, నేను చెప్పాల్సింది కాదయ్యా.
చెప్పు చెప్పులే
మావిడి తెచ్చిన చీర కూడా కట్టుకుంటుంది. అంటే రెండు చీరలు తెచ్చా, వాటిలో ఒకటి సెట్ కాదని నేను అనుకుంటున్నాను, పిల్లలకి సెట్ అయ్యేది. కానీ ఆమె కుట్టుకున్న జాకెట్ రెండు డ్యామేజ్ తీసుకుంది.
అంటే అది డ్యామేజ్ వచ్చింది కాబట్టి మనం ఉంచేసుకున్నాం.
ఆ చీర కట్టుకుంటుంది. పెద్దవాళ్ళు కట్టుకుంటే ఎలా ఉంటుంది, మా అమ్మాయి కట్టుకుంటుంది ఎలా ఉంటుంది చూపిస్తుంది. ఆ చీర మా అమ్మాయి కూడా కట్టుకుంటుంది. ఆ తర్వాత ఏమకి తీసి చీర పట్టు చీర నేను తీసిచ్చాను కదా, అది అది చాలా బాగుంటుంది, అది కూడా కట్టుకుంటుంది.
అదైతే మాత్రం చాలా బాగుంది చీర.
మా నువ్వు చెప్పు రివ్యూ, అసలు ఈ శారీ ఎలా ఉంది?
నిజంగా అసలు ఎలా ఉందంటే చాలా,
సూపర్గా ఉంది. నేను నిజంగా చెప్తున్నా, చాలా బాగుంది.
ఇది హైట్ గా బాగా సన్నగా ఉండే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. నాకు ఇష్టమే కానీ
మా నువ్వు అట్లా చెప్పకు, లడ్డు ఉన్న వాళ్ళు కొనరు నువ్వు మళ్ళీ. అందరికీ బాగుంటది ఈ శారీ, మా అమ్మలకు లడ్డుకున్న వాళ్ళకి బాగానే ఉంటది, ముసలి వాళ్ళకి కూడా బాగానే ఉంటది ఈ చీర, అందరికి కూడా బాగానే ఉంటది.
Weightless. మా అమ్మాయి చీరల బిజినెస్ ఏమో కానీ నాకు పొద్దున్నే బజార్కి వెళ్ళిపోతున్నా మా అమ్మాయి వల్ల.
వచ్చింది.
నేను మధ్యాహ్నం ఇంటికి రాగానే నాకు ఇది ఆ గురించే, ఈ చీరల గురించే డిస్కషను.
వెళ్ళిపో, నష్టమేం లేదు. నువ్వు
కాసేపు మనసంతా నిద్రపడడం లేదు.
ఇదిగో నాకంటే ఉంచుకున్నావు, నువ్వు వెళ్ళిపో, ఏం పర్లేదు, కానీ డబ్బులు సంపాదించుకోవచ్చు, కానీ నువ్వు వెళ్ళిపో, ఇబ్బంది ఏం లేదు.
నేను షాప్ కాడికి పోయి నా పని కూడా నేను పెందలాడ పోయి చేసుకుంటున్నా.
వెళ్ళిపో, ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి, ఎవరిని నువ్వేం బ్లాక్ మెయిల్ చేయాల్సిన పనిలా. ఇది పట్టుకో, బ్లాక్ మెయిల్ చేస్తున్నారు. పొద్దున్నే పొద్దున్నే ఏం లేచి వీడియో చేయొచ్చు, రాత్రి నిద్ర నిద్ర చెవులో లైవ్ పెట్టచ్చు. మేము శారీ ఓపెన్ చేస్తే నేను వెళ్ళిపోతున్నా నేను వెళ్ళిపోతున్నా, వెళ్ళిపో వెళ్ళిపోయ్యా వెళ్ళిపో.
ఇదిగో ఈ శారీ ఇంకోటి. ఇంకా ఇవి five saris, four six piece కదా ఇది. సో సిక్స్ పీసెస్ వస్తే ఇందులో ఫోర్ పీసెస్ మనకి త్రీ పీసెస్ శైలజారాణి గారు తీసుకున్నారు. ఇంకొకటి కడప వాళ్ళు చూడు
ఫోటో చూపిస్తున్నాలే దగ్గరికి.
ఓవరాక్షన్ కడప వాళ్ళు తీసుకున్నారు ఒక ఆవిడ లతా గారని. సో ఇంకా ఒకటి ఉంటే మా అమ్మ తీసుకుంది, ఇంకా మిగిలింది నేను తీసుకున్నా. ఇది కూడా నాకు చాలా అంటే చాలా నచ్చింది. దీంట్లో బ్లౌజ్ కాక ఎక్స్ట్రా బ్లౌజ్ కూడా వచ్చింది. కానీ నాకు మా నాన్న ఒక చీర కూడా కొనేలా, మా అమ్మకైతే రెండు చీరలు కొనిచ్చాడు, చెప్తున్నా అఫీషియల్గా. సో ఇది వద్దులే వద్దులే, డబ్బులు ఉన్నాయో లేవో చూసుకో ముందు.
కొనిస్తాలేమ్మా, తీసుకో.
ఆ, మా వారికి ఏమో హ్యాపీగా ఉన్నది, బాగా సంతోషంగా ఉన్నంతసేపు బాగానే ఉంటాడు. ఏమన్నా ఒక్కరోజు చిరాకు వచ్చిందనుకో ఇంక ఎంత ఇరిటేట్ అవుతాడంటే అంత కోపం పట్ల మనం చెప్పినా అర్థం చేసుకోడు, ఇంకా ఆ కోపం చూపించేస్తాడు.
ఇవి మళ్ళీ నేను స్టాక్ తెప్పిస్తాను తెప్పినని ఎలాగో ఇంకా కొన్ని మిగిలాయి అమ్మొచ్చు, అమ్మాలంటే ఎలాగైనా అమ్మొచ్చు. కానీ మా అమ్మ మనసు పడి మనసు పడి మనసు పడి నీకోసం నీకోసం వేచాని ప్రేమికుడిలో పాట పాడింది అనమాట.
ఆ, నేను తీసుకున్న చీర ఇది.
ఈ శారీ ఉందా అమ్మ అని లాస్ట్ అయిపోయేటప్పుడు వచ్చింది, ప్రసన్న స్కై బ్లూ శారీ ఉందా, బ్లూ శారీ నాకు కొంచెం అమ్మాయి అన్నది. సో ఇది మా అమ్మ కోసం తీసుకున్న శారీ. అది మా అమ్మకి
ఈ శారీ ఎవరైనా కావాలన్నా కానీ లేవు.
లేవు, అయిపోయినాయి స్టాక్, అవుట్ ఆఫ్ స్టాక్.
చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అంటారు. చింతలు ఉంటాయి, కాకపోతే మనం పాజిటివ్గా ఉండాలి అంతే.
మా మా బాధలన్నీ పక్కన పెట్టి మీకు ఇలా వీడియోస్లో ఆనందంగా కనిపిస్తామండి.
బాధలు చెప్తే ఎవరు వింటారండి? ఎప్పుడు సంతోషాన్ని చెప్పాలి ఎవరికైనా. బాధలు మనలో ఉంచుకోవాలి, సంతోషం అందరికి పంచాలి. ఇదే మా యొక్క కాన్సెప్ట్. ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం అనేది దొరికే టైంలో దొరికిద్ది. మనం తొందరపడితే ఏది దొరకదు. మా అమ్మాయి చీరల బిజినెస్ పెట్టుకుని కొంచెం టెన్షన్ అవుతుంది, ఇంకా సేల్స్ పెరగలేదు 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 అని టెన్షన్ అవుతామా, నిదానంగానే అన్నీ అవుతాయని చెప్తున్నారు. ఈ రోజు ఈ శారీ కట్టుకోవడానికి గల కారణం ఏంటంటే ఆ చీరలు జనాలు ఇంట్రెస్ట్ చూపించలేదు. చూడండి
నాకు బాధ వేసింది, ఎందుకంటే ఇదే కాదు ఇంకొకటి కూడా మంచి ఫ్యాబ్రిక్, ఎంత మెత్తగా ఉందో ఎంత షైనింగ్ గా ఉందో. నేను తెచ్చే చీప్ క్వాలిటీ కాదని తక్కువ రేట్లో క్వాలిటీయే తెస్తున్నా నేను. అసలు అది అనుకున్నా కానీ ఈ రోజు మనకి కాదర్ గారు అలా పట్టు శారీ బుక్ చేసుకున్నారు కదా, కాదర్ గారి ఫ్రెండ్ సుధీర్ గారు అని ఈ రోజు ఇంకో శారీ బుక్ చేసుకున్నారు. సో thank you అండి.
చూడండి, ఇలాగే కట్టుకొని చూపిస్తుంది, ఇలాగే ఉంటుంది ప్రమో.
కొంచెం యువతలకు రా, కట్న వేసుకున్నప్పుడు నీట్గా కనిపిస్తుంది.
ఎంత బాగుందో చూడండి శారీ, ఎంత ముచ్చటగా ఉంది.
మనకి బిజినెస్ స్టార్ట్ చేశాక స్టార్టింగ్ లో పునాది వేసేవాళ్ళు చాలా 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 ముఖ్యం. ఆ, ఒక రేంజ్కి వచ్చాక సపోర్ట్ చేసే వాళ్ళు అప్పుడు ఎలాగైనా కొంటారు. అంటే మనం బిజినెస్ పెట్టినప్పుడు మనం ఒక రేంజ్కి వచ్చాక మనకంటూ పేరు వచ్చాక అందరూ కొంటారు. కానీ స్టార్టింగ్ స్టార్టింగ్ లో పునాది వేసే వాళ్ళు చాలా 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 ముఖ్యం. నా దగ్గర ఒక నిమిషం నాన్న, శారీస్ కొన్న వాళ్ళకి పేరు పేరున thank you so much. First వచ్చేసి బెంగళూరు లక్ష్మి గారు, సెకండ్ వచ్చేసి కడప లత గారు, కాదర్ గారు మన సబ్స్క్రైబర్ పొదిలి ఆయనకి, కాదర్ గారికి వచ్చేసి ఏంటి ఫర్నిచర్ షాప్ కూడా ఉంది పొదిల్లో, హోల్సేల్ షాప్ ఉంది.
మీకు ఒక విషయం చెప్పాలి నేను. కాదర్ గారు మా ఛానల్ మానిటేషన్ కాకముందే మాకు గిఫ్ట్ పంపించారు.
ఇక్కడ లేదు, అమ్మాయి చెప్పని.
ఆ ఉండు, ఇంకో కొంచెం చెప్ తర్వాత చెప్తూ ఆగు. సో బెంగళూరు లక్ష్మి గారికి thank you so much. ఇంకా ఆవిడకి శారీస్ రీచ్ అవ్వాలి, పక్క స్టేట్ కాబట్టి టైం పడుతుంది. అండ్ కడప లత గారికి, పొదిలి కాదర్ గారికి, పొదిలి సుధీర్ గారికి, ఆ, ఇంకా ఉన్నారు కోమలి, పొదిలి దగ్గర అమ్మాయి కోమలికి, శైలజ రాణి గారికి, అనురాధ గారికి, ఇంకా పేరు పేరున పూజిత గారు, నెల్లూరు పూజిత గారికి.
శైలజారాణి.
నా దగ్గర శారీస్ కొన్న వాళ్ళ డీటెయిల్స్ అండి. కడప లత గారు, కావలి ఎంఎస్ఆర్ గారు, అరుణాథ అనురాధ గారు తాడేపల్లిగూడెం, పూజిత గారు నెల్లూరు, కాదర్ గారు పొదిలి, లక్ష్మి గారు బెంగళూరు, శైలజ గారు కాకినాడ, కోమలి వచ్చేసి పొదిలి దగ్గర విలేజ్. ఇంకా వీళ్ళు అనమాట.
వీళ్ళు
మళ్ళీ పొదిలి సుధీర్ గారు, కాదర్ గారి ఫ్రెండ్,
వీళ్ళకి ఇంపార్టెంట్ ఎందుకు చెప్తానంటే కావిలి ఎంఎస్ఆర్ గారు వాళ్ళ కావిలో కావాల్సిన హోల్సేల్ పాయింట్లు ఉండే శారీస్ ఉంది, కానీ మమ్మల్ని ప్రోత్సహించాలని, మా అమ్మాయిని బిజినెస్ని ఎంకరేజ్ చేయాలని కాదర్ గారు కానీ వీళ్ళందరూ, ఈ శైలజ రాణి కానీ, అనురాధ కానీ, ఇప్పుడు ఈ కోమలైన అమ్మాయి కానీ, మిగతా బెంగళూరు ఒక అమ్మాయి లక్ష్మి, వీళ్ళు కడప లత గారు కానీ వీళ్ళందరూ కూడా ఏంటంటే సపోర్ట్ చేసి చేయాలి.
కడప లత గారు.
అంతేగాని వాళ్ళు ఇంకా మంచి మంచి కొనగలరు, ఇంకా వాళ్ళు తీసుకోవాలంటే వాళ్ళు ఉండేది కూడా పట్టణాల్లోనే. కానీ మన దగ్గర ఎందుకు కొన్నారంటే మా అమ్మాయిని సపోర్ట్ చేయాలని, ఎంకరేజ్ చేయాలని.
సో ఇప్పటికి నాకు వచ్చిన customers one two three four five six seven eight nine customers అండి. మీ అందరికి మళ్ళీ చెప్తున్నా, పేరు పేరున పేరు పేరున thank you so much. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నా కదా, మీరందరూ పునాది వేస్తున్నారు, నేను దాని మీద ఇల్లు కట్టుకోవాలని ప్రయత్నిస్తున్నాను. I'm very thankful to you.
Business success అయిన తర్వాత ఈ ఫస్ట్లో కొన్న వాళ్ళని ఎవరు కూడా మర్చిపోవడం జరగదు. మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం మా BS ENTERTAINMENT తరఫున, పద్మా సుబ్రహ్మణ్యం ఛానల్ తరఫున, మా అమ్మాయి ఛానల్ బాణాల ప్రసన్న, మూడు ఛానల్స్ తరఫు నుంచి మీకు అప్పుడు మేము కృతజ్ఞతగా ఉంటాం. మమ్మల్ని మీరు సపోర్ట్ చేసే విధానం మాకు బాగా నచ్చింది. ఎందుకంటే
ఇంకా నేను ప్రైస్ స్టార్టింగ్ లోనే ఇప్పుడు ఫర్ సపోజ్ నా దగ్గర కాస్ట్లీ శారీస్ ఉన్నాయి, ఫైవ్ థౌసండ్ అబోవ్ శారీస్ అందరి దగ్గర ఉంటాయి, అందరూ కొనగలరు, కొంతమంది కొనలేని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను అంత బడ్జెట్ పెట్టలేను, మా స్థాయి ఏంది వెయ్యి రెండు వేలు ఒప్పుకుంటున్నా, కానీ అది ఎందుకు కుదిరి ఆ టైంలో కొన్నాము. నేను ఇప్పుడు థౌజండ్ బిలో శారీస్ అంటే థౌజండ్ బిలో మీ బడ్జెట్ అయ్యేలా పెట్టడానికి కారణం ఏంటంటే, నేను ఇప్పుడు స్టార్టింగ్ లో పెడుతున్నాను. నన్ను ఎవరు అనామకురాలు నమ్మి ఎవరు ఫోన్ పే చేస్తారు ముందుగా డబ్బులు ప్రీపెయిడ్ కొడితే కానీ నేను మీకు పంపించలేను. నన్ను నమ్మి ఎవరు కొడతారు వెయ్యి పైన? అందుకని నేను స్టార్టింగ్ లో బడ్జెట్ తక్కువ పెట్టడానికి ఏంటంటే ముందు నేను నమ్మకం తెచ్చుకోవాలి. జనాల్లోకి వెళ్ళాలంటే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదగాలి. ఒకేసారి ఆకాశానికి నిచ్చెనైతే వేసి నేను కింద పడదలుచుకోవాలి. సో మెట్టుకు మెట్టు మెట్టుకు మెట్టు రేంజ్ కూడా ఈ రోజు వెయ్యి లోపు ఉన్నాయి, రేపు రెండు వేలు అలా అలా పెంచుకుంటా. బట్ ముందు మిమ్మల్ని నమ్మించాలి. మీరు ఫోన్ పే చేయాలంటే బడ్జెట్ తక్కువ అంటే మీరేమనుకుంటారు, ఐదు వందలు ఎక్కడ పోలేదు, వెయ్యి ఎక్కడ పోలేదు అని ఖచ్చితంగా మీరు అనుకుంటారు. సో అందుకోసం తక్కువ బడ్జెట్, తక్కువ బడ్జెట్ కదా క్వాలిటీ తక్కువ అని అస్సలు అనుకోదు. మీరు పెట్టే వెయ్యి రూపాయలకి తగ్గ చీర వెయ్యి రూపాయలకే ఉంటుంది, ఐదు వందలు తగ్గ చీర ఇప్పుడు దీని కాస్ట్ ఆరు వందలు, ఆరు వందలకు తగ్గ క్వాలిటీ దీని దగ్గర ఉంది. సో అది నేను చెప్పదలుచుకున్న విషయం.
టోటల్గా మాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. Thank you, bye bye. ఇదే ఈరోజు వీడియో నాకు.